వందనాలు తెలియజేస్తున్నాను. ఇక పిల్లలు అటు ఇటు తిరగొద్దు, దైవజనులకి సమయం ఇస్తున్నాను. అందరూ చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. సంతోషంగా అందరూ కూడా బిగ్గరగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మంచిదండి. మరి దైవజనులు నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి సేవకులు, యవనస్తులు, బలముగా వాడబడుతున్న దైవజనులు, మరియు సురేష్ అయ్య గారికి, అమ్మగారికి ప్రత్యేక వందనాలండి. తల్లి గారికి కూడా ప్రత్యేక వందనాలు. చేరవచ్చిన సంఘ బిడ్డలందరికీ కూడా నా నిండు వందనాలండి. నన్ను గుర్తుపట్టారా మీరు? అంతకుముందు ఒకసారి మీ మధ్యలోకి రావడానికి ప్రభు నాకు కృప చూపించారు. మరొకసారి దైవజనులు నన్ను ప్రేమతో ఈ స్థలాన్ని ఆహ్వానించారు. మరొకసారి సేవకులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. దేవుడు వారిని ఇంకను పరిచర్యలో బలముగా వాడుకొనును గాక. ఆమేన్. సేవకులు చెప్పినట్లుగా కుర్రోళ్ళకి బైక్ ఇస్తే మనలాంటి మీలాంటి సంవత్సరాలు శ్రమలో అష్టానా అష్టానా శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. విత్తనము విరగకపోతే ఫలించునా, కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా? విత్తనం విరగకపోతే ఫలించునా, కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా? హల్లెలూయా. మధ్య మధ్యలో కూడా మనకు అలవాటండి పాటలు పాడడం. ఎవరు నిద్రపోతే కనుక పాటలు పాడి లేపేస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. మరంతే, స్టార్ట్ అయ్యే వరకే కాస్త ఇబ్బంది, స్టార్ట్ అయితే ఆగదండి. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి దైవజనులు ఈ ఉపవాస ప్రార్థన కూడికలకు నన్ను ఆహ్వానించినప్పుడు, దేవుని సన్నిధిలో ఆహ్వానించినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తానండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి.